Welcome to Amantha's world. అరిసెలు అంటే ఇష్టపడిన వాళ్ళు ఉండరు, కానీ అది అందరూ చేయాలంటే అందరికీ చేత కాదండి. ఆ పాకం అనేది చాలా కష్టం. కానీ దానికి మించిన అరిసెలు మించిన టేస్ట్తో మనం పొంగడాలు తయారు చేసుకోవచ్చు. ఈ పొంగడాలు చాలా ఈజీగా మనం పాకం పట్టుకొని తయారు చేసుకోవచ్చు. ఇది మీకు నచ్చుతుంది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అది ఎలా ఉందో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. దీనికి తయారు చేయడానికి నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. ఆ రేషన్ బియ్యాన్ని 24 గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టి అవి కొంచెం తడిగా బియ్యం ఉన్నప్పుడే వాటర్ అంతా తీసి మనం పిండి మర పట్టించుకోవాలి. ఎక్కువైతే పిండి మర పట్టించాలి, తక్కువైతే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా మనము పిండి తయారు చేసుకోవాలి. ఒక కొబ్బరికాయ తీసుకొని
మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అవి కొంచెం ఆయిల్ వేసుకొని దోర దోరగా వేయించుకోవాలి. అంటే బ్లాక్గా కాకుండా పచ్చిగా కాకుండా వేయించుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో బెల్లం వేసుకొని ఆ బెల్లం మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇది ఈ విధంగా చేయడం వల్ల మనం పాకం తయారవుతుంది. ఈ పాకం మరీ గట్టిగా కాకుండా చూడండి, లేత పాకంలాగా వాటర్లో వేసుకొని చూస్తే మనకు తీగలా వస్తుంది. అది ఆ విధంగా మనం పాకం తయారు చేసుకోవాలి. దాంట్లో ఒకరు కలుపుతూ ఉంటే ముందుగా మనం ఈ కొబ్బరి ముక్కలు పాకంలోనే వేసుకోవాలండి. కొబ్బరి ముక్కలు వేసుకున్న తర్వాత ఒకరు కలుపుతూ ఉంటే ఇంకొకరు పిండి వేస్తూ ఉంటే చక్కగా పిండి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కలుస్తుందన్నమాట. ఇప్పుడు కొంచెం వంట సోడా వేసుకోవాలి. ఎందుకంటే పొంగడాలు పొంగాలి కాబట్టి మనం వంట సోడా వేసుకోవాలి. తర్వాత దాని ఫ్లేవర్కి దేనికైనా కానీ ఇలాచీ పౌడర్ వేస్తే దాని ఫ్లేవరే డిఫరెంట్గా ఉంటుంది. ఆ ఫ్లేవర్ కోసం మనం ఈ ఇలాచీలు పౌడర్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకొక గిన్నెలో మనము సెపరేట్గా వేడి నీళ్ళు మరగపెట్టుకోవాలండి. వేడి నీళ్ళు మరగపెట్టుకొని ఇప్పుడు చూడండి, ఇది చిక్కగా అయ్యింది కదా. ఇంకొక విషయం, దీంట్లో మనం నువ్వులు వేసుకోవచ్చు, ఈ కొబ్బరి కూడా తురుముకొని వేసుకోవచ్చు, కొబ్బరి ముక్కలు వేసుకోవచ్చు. ఈ విధంగా ఎవరు నచ్చినట్లుగా వాళ్ళు వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఈ హాట్ వాటర్ వేసి మనము కొంచెం దోశల బ్యాటర్ లాగా అంటే ఇంకా కొంచెం చిక్కగా కలుపుకొని చక్కగా గరిటెతో తీసి మనము ఈ మరుగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్నట్లుగా వేసుకున్నట్లయితే చక్కగా మనకి పొంగడాలు ఉబ్బుతూ పొంగుతూ వస్తాయన్నమాట. వేసిన వెంటనే చూడండి కనిపించట్లేదు, అది ఉడికేసరికి పైకి చక్కగా పొంగుతాయి. ఈ విధంగా మనము దీనికి ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు. ఇది మునిగేంత వరకు మనం వేసుకుంటే చాలు, పొంగడాలు మునిగేంత వరకు. ఈ విధంగా మనము పొంగడాలు చూడండి, 1 కిలో బియ్యానికి ముప్పావు బెల్లం తీసుకున్నాము. అలా తీసుకున్నట్లయితే మనకి చక్కగా స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఈ సోడా వేయడం వల్ల కూడా చక్కగా క్రిస్పీగా బాగుంటాయండి పొంగడాలు. ఈ విధంగా మనము పొంగడాలు తయారు చేసుకోవచ్చు ఈజీగా.